అందరికీ నమస్కారం అండి. ఇంట్లో గనక వాస్తు నియమాలు పాటించకపోయినట్లయితే అనేక ఇబ్బందులు వస్తాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో గనక వాస్తును పాటించినట్లయితే సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. వాస్తు ప్రకారము ఇల్లు ఎలా ఉంచుకోవాలి, ఏ దిక్కులో ఏముండాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజాగదిని ఎప్పుడూ ఇంటి ఉత్తరము, ఈశాన్య లేదా తూర్పు దిశలో ఉంచాలి. ఇంటి ఈశాన్య మూలలో కుబేర యంత్రాన్ని ఉంచినట్లయితే ఎప్పుడూ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. పడక గదిలో ఎట్టి పరిస్థితిలో టీవీ, కంప్యూటర్ లాంటివి పెట్టుకోకూడదు. ఉత్తరం వైపు తలబెట్టి ఎప్పుడూ నిద్రపోకూడదు. పూర్వము ఉత్తరం వైపు తలబెట్టి పడుకున్న ఏనుగు తలను తీసుకురమ్మని శివుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకే అటువైపు గనక తలపెట్టి పడుకుంటే అకాల మృత్యువు కలుగుతుంది అంటారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అందువలన తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఇంటి దక్షిణ దిశలో నెమలికలు ఉంచినట్లయితే డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. తూర్పు దిశలో వాయువ్య తూర్పు దిశలో వాయువ్య దిశలో నెమలికలను ఉంచినట్లయితే ఆరోగ్య సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. పూజా గదిలో లక్ష్మీదేవి పటాన్ని దక్షిణం వైపు ఎప్పుడూ పెట్టకూడదు. దక్షిణ దిశ పితృదేవతలకు సంబంధించిన దిశగా చెప్పబడుతుంది. దక్షిణ దిశలో లక్ష్మీదేవిని పెట్టినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. పూజా గదిలో ఉండే దేవుని పటాలు చినిగిపోయినవి, పాతవైనవి ఉంచకూడదు. పాత దేవుని పటాలు, విరిగిపోయిన విగ్రహాలు, చినిగిపోయిన పటాలు ఉన్నట్లయితే వాటిని పారే నదిలో కలిపేయాలి. మనము బంగారాన్ని, డబ్బుని బీరువాలో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటి బీరువాని ఇంటి నైరుతి మూలలో ఉంచుకోవాలి. బీరువా గనక ఈ దిశలో గనక ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. శ్రీయంత్రాన్ని ఇంట్లో తూర్పు లేదా పడమర వైపు ఉంచినట్లయితే సంపద, అదృష్టము పెరుగుతుంది. ఒక గాజు బౌల్లో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి ఇంట్లో తూర్పు దిశలో పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి సంపద, అదృష్టము వస్తుంది. చాలామంది ఇళ్లలో చెట్లను పెంచుకుంటూ ఉంటారు. అయితే ముళ్ళ చెట్లను ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు. ముళ్ళ చెట్లు ఉన్నట్లయితే ఇంట్లో కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటి ప్రధాన తలుపు ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉండాలి. లాఫింగ్ బుద్ధ విగ్రహము ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థికంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ విగ్రహము ఇంట్లో ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ ఊడ్చకూడదు. సూర్యాస్తమయము లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో ఇంటిని చీపురుతో ఊడ్చినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. మెట్ల కింద పూజాగదిని ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. మంచి ఆరోగ్యం కోసము ఇంట్లో ఎప్పుడూ కలబంద మొక్కను పెంచుకోవాలి. తూర్పు దిక్కున ఇంటికంటే ఎత్తుగా చెట్లను పెంచితే ఏ తప్పు చేయకపోయినా నేరస్తుడి స్థానంలో నిలబడాల్సి వస్తుంది. ఇంటి తలుపు ఎలాంటి పరిస్థితుల్లో నైరుతి దిశలో ఉండకూడదు. విద్యార్థులు చదువుకునేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని చదువుకోవాలి.
రాత్రిపూట పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో చూసుకోవాలి. చీపురుని ఎప్పుడూ గోడ కానించి నిలబెట్టకూడదు. అలా కనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. చీపురుని ఉపయోగించిన తర్వాత ఎవరి కాలు దాని మీద పడని చోట ఉంచాలి. ఇంటికి నైరుతి దిశలో అద్దాన్ని ఉంచుకున్నట్లయితే సంపద పెరుగుతుంది. గ్యాస్ స్టవ్ ఎప్పుడూ ఆగ్నేయ మూలలో ఉండాలి. ఇంటి ఈశాన్య దిశ ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు, షూస్ మొదలైన వాటిని మెట్ల కింద ఎలాంటి పరిస్థితిలో పెట్టుకోకూడదు. ఆహారం తినేటప్పుడు తూర్పుముఖంగా కూర్చొని భోజనం చేస్తే చాలా మంచిది. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. కిటికీలు తలుపుల నుండి వచ్చే సూర్యుని యొక్క కిరణము ఇంటిని సంపదతో నింపుతుంది. తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు నిద్రపోయే వారింట్లో ఎప్పుడూ పేదరికం ఉంటుంది. ప్రతిరోజు ఉదయము సూర్యభగవానుడికి నీటిని సమర్పించాలి. ఇలా గనక సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే సూర్యుని అనుగ్రహంతో ఇంట్లో ఎప్పుడూ అష్టసంపదలు కలుగుతాయి. ఇంటి తలుపు ముందు చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ఐశ్వర్యము బయటికి వెళ్ళిపోతుంది. బాత్రూంలో మనం పెట్టుకునే బకెట్టు ఎప్పుడూ సగం నీళ్లతో ఉండకూడదు. బకెట్టు ఖాళీగా ఉన్నట్లయితే బోర్లించి ఉంచాలి, లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి. ప్రతి శుక్రవారము ఇంటిని శుభ్రం చేసే నీటిలో పసుపు, రాళ్ల ఉప్పు కలిపి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పోతాయి. ముఖద్వారం దగ్గర ఏనుగుల బొమ్మలు ఉంచినట్లయితే దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారము పూజలు చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులతో పూజ చేసి బెల్లం పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. బుద్ధుని విగ్రహము ఇంట్లో ఉన్నట్లయితే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. పిల్లలు చదువుకునే స్టడీ రూము ఆకుపచ్చని రంగు ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇంట్లో బరువైన వస్తువులు పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా నైరుతి దిశలోనే పెట్టాలి. ఆరోగ్యం కోసము తాబేలు విగ్రహాన్ని పూజా గదిలో ఉంచాలి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు శ్రీ సూక్తాన్ని చదివినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు అయినా కూడా ఈ చిన్న చిన్న వాస్తు చిట్కాలను పాటించినట్లయితే ఇల్లు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.